ఫ్రెండ్స్ అందరికీ నమస్తే, welcome back to our channel JOY'S Trends Vlogs. నేను మీ శోభానండి. ఈ రోజు మన వీడియో కలెక్షన్ గుంటూరు సిటీ మార్కెట్ లో అండ్ సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ నుంచి మీరైతే శ్రావణం సేల్ సందర్భంగా స్పెషల్ కలెక్షన్ అనేది వచ్చేస్తున్నారు. And 2 piece and 3 piece sets అనమాట. అండ్ యాక్చువల్లీ మనము లాస్ట్ టైం వీడియోలో మనమైతే పార్టీ వేర్ డ్రెస్సెస్, అలానే టీ షర్ట్స్ కలెక్షన్, అలానే వెస్ట్రన్ కలెక్షన్, అలానే మనము జార్జెట్స్ లో విత్ దుపట్టా డిజైన్స్, సిరోస్కి స్టోన్ అయితే షేర్ చేసాము. అండ్ ఆ వీడియో రిలీజ్ అవ్వగానే చాలా మంది అడిగినటువంటి కలెక్షన్ డైలీ వేర్ లో మనకి లో ప్రైస్ లో 2 piece and 3 piece sets అయితే అడిగారండి. అండ్ నిన్నటి రోజునైతే కలెక్షన్ అంతా చూపిస్తూ శారీస్ బేల్ వచ్చిందని చెప్పేసి మీకు వీడియో అండ్ షార్ట్, అలానే మనం ఒక ఇంట్రో, అలానే సూరత్ బాంబే ఛానల్లో నుంచి కూడా మీకు వచ్చేసరికి శారీస్ సమ్ కలెక్షన్, అలానే జాయ్స్ ట్రెండ్స్ నుంచి కూడా సమ్ డిజైన్స్ అనేది సారీస్ అయితే రిలీజ్ చేసామండి. చాలా చాలా మంచి లాభాలు వచ్చే కలెక్షన్ అనమాట. అండ్ వాటికి సంబంధించిన రిలేటెడ్ గా సారీస్ వీడియో కూడా మీకైతే రెగ్యులర్ గా అయితే రిలీజ్ అవుతాయి. కానీ ఇప్పుడైతే మనం టాప్స్ కలెక్షన్ అనేది వాచ్ చేస్తున్నాము. అండ్ వీడియోని అయితే ఎవరు స్కిప్ చేయకండి. అండ్ ఇంకోటి ఏంటంటే మన షాప్ నుంచి వీడియో కాల్ కానీ అండ్ పిక్స్ కానీ మీకైతే పెట్టడం అయితే ఉండదు. వీడియోని మీరైతే స్కిప్ చేయకుండా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు మీరు కనుక చూస్తే మనం షేర్ చేసిన డిజైన్స్ వాటికి సంబంధించిన పిక్స్ అన్ని మీకైతే అర్థమవుతాయి. అండ్ ఇంకా ఏంటంటే సింగిల్ సెట్ నుంచి కొరియర్ ఇస్తాము, ఎక్కడికైనా ఎనీ ఆర్టీసీ మీకైతే ఉంటుంది. అలానే అంతేకాని 5,000 బిల్ చేస్తాము, సెట్ లో రెండు రెండు, సెట్ లో ఒకటి ఒకటి అడుగుతున్నారండి. డ్రెస్సెస్ మాత్రం అలా కదిలించడము, సారీస్ అలా కదిలించడం అనేది అస్సలు ఉండదు. ఏదైనా మన దగ్గర ఉండే ఒకే ఒక్క rule set wise and no GST ఉంటుంది. ఇది కూడా గమనించండి. శ్రావణ మాసం స్పెషల్ సేలు, తక్కువ ధరలు, ఎక్కువ వెరైటీలు అనమాట. అండ్ మనమైతే ఇప్పుడు కలెక్షన్ లోకి అయితే వెళ్ళిపోదాము. షాప్ నెంబర్స్ 101, 102, 103, 104 అండి. మన గుంటూరు బస్ స్టాండ్ కి చాలా దగ్గరలో అయితే ఉంటుంది. మీకు ఆన్లైన్ నెంబర్స్ అని చెప్పేసి నెంబర్స్ ఇస్తాను. అలానే వాట్సాప్ ఓన్లీ అని చెప్పేసి ఒక నెంబర్ ప్రొవైడ్ చేస్తాను. ఆ నెంబర్ కి వాట్సాప్ లో మెసేజెస్ మాత్రమే చేయండి. ఆన్లైన్ ఆర్డర్స్ కి మీరు కాల్ ఆర్ మెసేజ్ చేయొచ్చు. అండ్ ఇంకా మీకు ఏదైనా డౌట్ ఉంటే హెల్ప్ లైన్ నెంబర్ ప్రొవైడ్ చేసాము, మీరైతే కాంటాక్ట్ అవ్వండి. మీకు ఏ చిన్న డౌట్ ఉన్నా మేమైతే అది క్లియర్ అయితే చేస్తాము. మన ఫస్ట్ కలెక్షన్ అండి. ఇదైతే మనకి 3 పీస్ సెట్, చాలా లో ప్రైస్ అనమాట. విత్ మనకి వచ్చేసరికి XL and XXL size అనమాట. ఇదంతా కూడా మనకి వచ్చేసరికి కంప్లీట్ గా అంటే కాటన్ విత్ మనకి లెనిన్ మిక్సప్ అయితే వస్తుంది. విత్ మనకి ఫ్రంట్ అంతా కూడా ఇలా మనకి పైపింగ్ ఉండి నెక్ కి అండ్ మనకి 3 బటన్స్ అయితే వచ్చేసింది. విత్ మనకి వచ్చేసరికి ఇలా 3/4 హ్యాండ్స్, సైడ్ అంతా కూడా మనకైతే కట్స్ అయితే వస్తాయి. బాటమ్ ఆఫ్ the part ఒక లుక్ అయితే వేయండి. బాటమ్ ఎలా వచ్చింది అనేది మీకైతే అర్థమవుతుంది. మనకి వచ్చేసరికి కంప్లీట్ ప్లాజో అయితే వచ్చింది. ఇటు తిప్పుదాము, పిస్తా దగ్గర కూడా మీకు ఎక్సెస్ ఉందని తెలుస్తుంది అనమాట. విత్ మనకి నెక్స్ట్ వచ్చేసరికి దుపట్టా అండి. దుపట్టా లుక్ ఇది చాలా మంచి డిమాండెడ్ గా రీసెలర్స్ అయితే ఈ ప్యాటర్న్స్ అయితే సేల్ చేస్తున్నారు. పెద్ద దుపట్టా అయితే వస్తుంది. ఇదనమాట ఓవరాల్ గా మనకి పీస్ లుక్. అండ్ వేసుకుంటే కూడా నేను రిఫరెన్స్ పిక్ అనేది కూడా నేనైతే చూపిస్తాను. సో ఇది అండ్ వీటిలో మనకి కలర్ చార్ట్ పింక్ వస్తుంది. అలానే మనకి వచ్చేసరికి ఐస్ బ్లూ షేడ్, అలానే మనకి బ్రిక్ కలర్ అనమాట. అండ్ ప్రైస్ వచ్చేసరికి జస్ట్ 240 రూపీస్ మాత్రమే. యాక్చువల్లీ మనం 240 అని చెప్పాం కదండి, కానీ శ్రావణ మాసం స్పెషల్ సేల్ సందర్భంగా అండ్ మనకైతే అంటే సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ నుంచి ఒక మంచి ఆఫర్ అయితే ఇవ్వాలనుకుంటున్నాం. ఎలా అయితే మనం సారీస్ మీద సెట్ మీద మనం 10 రూపీస్ అనేది తగ్గిస్తున్నాం కదా, ఇవి కూడా మీకు వచ్చేసరికి 10 రూపీస్ అయితే తగ్గిస్తున్నాం. ప్రెసెంట్ ఈ ఆఫర్ ఈ రోజు మాత్రమేనండి. అంటే 230 ఇంటూ 4 అనమాట. గమనించండి, సూపర్ కదా, అదిరిపోయింది అసలు. అండ్ మనకంతా కూడా కంప్లీట్ బాందిని డిజైన్ అయితే వచ్చింది. విత్ మనకి వచ్చేసరికి 3/4 హ్యాండ్స్ సైడ్ కట్స్ అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇది మనకి దుపట్టా వస్తుంది, గోల్డ్ అండ్ మనకి పింక్ కలర్ కాంబినేషన్. అలానే మనకి ఈ టాప్ వచ్చేసరికి మనకి బాటమ్ ఆఫ్ the part ఈ లుక్ అయితే వస్తుంది అనమాట. సో చూసారు కదా, ఇలా మనకి అడ్డంగా డైమండ్ ప్యాటర్న్ అయితే వచ్చింది. ఇందులో రిమైనింగ్ కలర్స్ అనేది కూడా మనకైతే అవైలబిలిటీలో ఉన్నాయి. అవి ఏమేమి వచ్చినాయి అనేది ఒక లుక్ అయితే వేద్దాము. మంచి మనకి మెంతి కలరు, అలానే గ్రీన్ కలరు, అలానే grey colour. So really nice. Reference pic కూడా ఒక లుక్ అయితే వేయండి. అండ్ వన్ మోర్ డిజైన్ అయితే చూద్దాము. సేమ్ ఈ 230 ప్రైస్ లోనే మంచి Lux green colour combination and మనకి ఫ్లోరల్ అండ్ లతలు అనమాట. ఇవన్నీ కూడా పర్ఫెక్ట్ ఎక్సెల్ కన్నా ఎబోనే వచ్చినాయి. అంటే ఎక్సెల్ కి డబుల్ ఎక్సెల్ కి మధ్యలో అయితే వచ్చినాయి అనమాట. విత్ కనకాంబరం అండ్ మనకి వచ్చరికి సీ గ్రీన్ కలర్ తో మనకి మంచి డిజైనర్ ప్యాటర్న్ అయితే వచ్చింది. ఇదంతా కూడా మనకి వచ్చేసరికి బాటమ్ ప్లాజో. నెక్స్ట్ వచ్చేసరికి ఇది మనకి దుపట్టా అనమాట. ఇవి బాగా సేల్ అయితే ఉందండి. 230 అనేది బయట మీకు ఎక్కడ ప్రైస్ అయితే ఉండదు. అండ్ నెక్స్ట్ వీటిల్లో కలర్స్ వచ్చేసరికి కనకాంబరం షేడు, అలానే మనకి papaya peach colour, pink colour. Reference pic ఇలా అయితే ఉంటుంది.
230 rupees.
Only 230 ఉంది. ఇందులో one more beautiful beautiful design అండి. మనకి వచ్చరికి గ్రీన్ విత్ మనకి వచ్చరికి మస్టర్డ్ కలర్ కాంబినేషన్. ఇదంతా కూడా ఫ్రంట్ ఇలా బటన్స్ అయితే వచ్చినాయి. విత్ మనకి ఇలా 3/4 హ్యాండ్స్ అయితే వచ్చినాయి అనమాట. అండ్ ఈ డిజైన్ కి బాటమ్ ఆఫ్ the part చూద్దాం మనము. ఇది బాటమ్ వచ్చేసరికి మనకి హనీ కలర్ విత్ మనకి క్రీమ్ కలర్ కాంబినేషన్. అలానే మనకి వచ్చేసరికి ఈ లూజ్ కూడా మీరు ఒకసారి అయితే చూడండి. వెస్ట్ పార్ట్ లూజ్ అనేది మనకి ఎలాస్టిక్ అయితే ఇచ్చేసారు. విత్ మనకి దుపట్టా వచ్చేసరికి మధ్యలో ఏ దుపట్టాకైనా మనకి క్రీమ్ అనేది వస్తుంది. కింద మనకి దుపట్టా బోర్డర్ వచ్చేసరికి మనకి కంప్లీట్ గా అంటే మనకి టాప్ కలర్ అయితే ఉంటుంది. ఈ డిజైన్ లో కలర్స్ అండి. పింక్ కలర్ అవైలబిలిటీలో ఉంది. అలానే మనకి వచ్చేసరికి లక్స్ గ్రీన్ షేడ్, అలానే సీ బ్లూ అనమాట. ఇదేమో మనకి మస్టర్డ్. అండ్ రిఫరెన్స్ పిక్ అయితే అలా ఉంటుంది. జస్ట్ ప్రైస్ 230 రూపీస్ ఇంటూ 4 అనమాట. ఇప్పటి వరకు మనము 3 పీస్ సెట్స్ లో కొంచెం అంటే లో ప్రైస్ లో చూసాము, 230లో చూసాం కదండి. ఇవి వచ్చేసరికి మనకి 3 పీస్ సెట్స్ కొంచెం కొంచెం హై క్వాలిటీ విత్ మనకి మజ్లిన్ మెటీరియల్ లో అనమాట. సో మిస్ కాకుండా చూడండి, కొత్త డిజైన్స్ అనేది లాంచ్ అయినాయి. వాటిలో కలర్ కాంబినేషన్స్ ఏమేమి వచ్చినాయి అనేది ఒక లుక్ అయితే వేద్దాము. సో మంచి క్రీమ్ అండ్ పింక్ అండ్ మనకి peach colour combination and orange pattern and neck అంతా కూడా మనకి ఇలా సీక్వెన్స్ వర్క్ అయితే వస్తుంది అనమాట. విత్ 3/4 హ్యాండ్స్, సైడ్ వచ్చేసరికి మనకి కట్స్ అయితే ఉంటాయి. And bottom of the part ఇది మనకి మెటీరియల్ కూడా మనకి ఫాయిల్, క్యాప్సుల్ ఫాయిల్ అయితే వస్తుంది. మజ్లిన్ వస్తుంది, రియాన్ మజ్లిన్. ఇది మనకి బాటమ్ కూడా చూడండి ఎంత హెవీగా ఇచ్చేసారు.
Palazzo.
Palazzo with interlock provide ఉంది.
సో నెక్స్ట్ వచ్చేసరికి దుపట్టా కంప్లీట్ మనకి వచ్చేసరికి ఇలానే tie and dye batik design లో మనకి షిఫాన్ దుపట్టా అయితే వచ్చిందనమాట. సో నైస్, వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇది మనకి లుక్. అండ్ మీకు రిఫరెన్స్ కూడా చూపిస్తాను. ఇందులో వచ్చేసరికి మనకి 4 పీసెస్ అవైలబిలిటీలో ఉంటాయండి. L, XL, double XL 3 pieces అవైలబిలిటీలో ఉంటాయి. L, XL, double XL and మనకి 390 రూపీస్ అయితే పడుతుంది. సో ఎవరు స్కిప్ చేయకండి, మంచి ప్రైస్కి అయితే సేల్ చేసుకోవచ్చు. అన్ని కూడా హెవీ క్వాలిటీ, హై క్వాలిటీ అనమాట. అండ్ వీటిలో ఇంకా డిజైన్స్ అండ్ కలర్స్ అయితే ఉన్నాయి. అండ్ ఆ కలర్ చార్ట్ కూడా ఏమేమి వచ్చినాయనేది ఒక లుక్ అయితే వేద్దాము. వీడియోలో మరొక బ్యూటిఫుల్ కాంబినేషన్ అండి. ఇది డబల్ ఎక్స్ఎల్ అయితే నేను ఓపెన్ చేశాను. ఆనియన్ పింక్, అలానే మనకి వచ్చేసరికి సంపంగి గ్రీన్ కలర్ కాంబినేషన్. ఇది మీకు ఫ్రంట్ అంతా కూడా మనకి సీక్వెన్స్ అండ్ థ్రెడ్ వర్క్ అయితే వచ్చింది. సైడ్ అంతా కూడా కట్స్ అనమాట. విత్ మనకి ఇలా 3/4 హ్యాండ్స్. అలానే మనకి దుపట్టా వచ్చేసరికి సేమ్ అంతే అండి. క్రీమ్ కలర్ విత్ మనకి వచ్చేసరికి సంపంగి కాంబినేషన్, మనకి షిఫాన్ దుపట్టా అయితే వస్తుంది. ఇది కొంచెం రేర్ కలర్ అనే చెప్పాలి. అండ్ మనకి వచ్చేసరికి మిలిటరీ ఆర్మీ షేడ్ లో ఇదిగోండి మనకి bottom of the part. And double XL కి తగిన లూజ్ కూడా మనకి పర్ఫెక్ట్ గా అయితే ఇచ్చేసారు వెస్ట్ పార్ట్ అనేది. సో చూసారు కదా, అలానే థైస్ దగ్గర లూజ్ కూడా బాగా ఇచ్చారండి. విత్ మనకి బాటమ్ మెటీరియల్ కూడా చాలా బాగుంది. ఇందులో మనకి వచ్చేసరికి సేమ్ పీసే ఉంటుంది, 3 పీసెస్ ఉంటాయి, ఎల్, ఎక్స్ఎల్, డబల్ ఎక్స్ఎల్. ఇంకోటి ఏంటంటే 3 పీసెస్ ఉన్న ఎం వాళ్ళకి, ఎల్ వాళ్ళకి మీరు అయితే సేల్ చేసుకోవచ్చు. అండ్ 390 రూపీస్ పడుతుంది. 390 ఇంటూ 3 అనమాట. కూడా సేమ్ ప్రైస్ లోనేనండి. అండ్ ఇక్కడ నెక్ దగ్గర చూసారు కదా, హెవీ మనకి సీక్వెన్స్ అండ్ థ్రెడ్ వర్క్ అయితే వచ్చిందనమాట. ఇది మనకి యాష్ విత్ మనకి cream and pink colour combination. Front and back both side same design అయితే ఉంటుంది. హ్యాండ్స్ లూజ్ కూడా మనకైతే పక్కా వస్తుందండి. ఫుల్లీ కాంట్రాస్ట్ లో మనకి వచ్చేసరికి బాటమ్ అనేది, అంటే మనకి యోక్ పార్ట్ దగ్గర ఏ డిజైన్ అయితే ఉందో రిలేటెడ్ గా మనకి బాటమ్ అనేది ఇచ్చేసారు. కొన్ని మనం బాటమ్స్ అనేది మనం ఎనదర్ ఏదైనా టాప్స్ మీద కూడా పేరప్ చేసుకోవచ్చు. విత్ మనకి వచ్చేసరికి టాప్ విత్ మనకి బాటమ్ కలర్ కాంబినేషన్ లో మనకి దుపట్టా అనేది వచ్చింది. షిఫాన్ దుపట్టా వచ్చింది, టై అండ్ డై దుపట్టా వచ్చిందండి. మిస్ చేసుకోవద్దండి. జస్ట్ ప్రైస్ 390 రూపీస్ మాత్రమే. ఇందులో కూడా మనకి L, XL, double XL sizes same piece ఉంటుంది. మనకి వేసుకుంటే లుక్ ఇదనమాట. ఇదే ప్రైస్ లో మనకి వచ్చేసరికి ఇంకొక డిజైన్ కూడా నేనైతే షేర్ చేస్తున్నాను. ఇది మనకి కలర్ కాంబినేషన్ వచ్చేసరికి peach and baby pink colour, baby pink and మనకి సపోటా షేడ్ అనమాట.
Onion pink, baby pink.
డిఫరెంట్ డిజిటల్ డిజైన్ విత్ మనకి ఫ్రంట్ అంతా కూడా సీక్వెన్స్ అండ్ థ్రెడ్ వర్క్ అయితే వచ్చింది. సైడ్ కట్స్ అండ్ ప్లాజోస్ బాగా క్రేజ్ అయితే ఉంది అండ్ ఇష్టపడతారు కూడా ఇలా 3 పీస్ సెట్ లో సైడ్ కట్స్ కూడా. అలానే స్ట్రైట్ కట్స్ కాబట్టి చాలా బాగుంటుంది. విత్ మనకి వచ్చేసరికి పింక్ అండ్ మనకి సేమ్ 2 కలర్ కాంబినేషన్ లో టాప్ బాటమ్ దుపట్టా అనమాట. సో ఇది లుక్ చూడండి ఎంత బాగుందో. ఇందులో కూడా L, XL, double XL and మీరు వచ్చేసరికి ఎం సైజ్ వాళ్ళకు కూడా హ్యాపీగా అయితే సేల్ చేసుకోవచ్చు. 390 రూపీస్ అయితే పడుతుందండి, మిస్ చేసుకోవద్దండి. ఏదైనా కూడా మంచి లో ప్రైస్ కి హెవీ క్వాలిటీ గల 3 పీస్ సెట్స్ అయితే మీరు చూస్తున్నారు. నెక్స్ట్ ప్యాటర్న్ చూద్దాము. అయితే మంచి సూపర్ కిక్కిచ్చే లాభాలతో మనం మంచి కలెక్షన్ అనేది షేర్ చేస్తున్నాం ఈ రోజు వీడియోలో.
అండ్ మనకి శ్రావణం సేల్ స్టార్ట్ అయ్యి ఆల్మోస్ట్ ఫోర్త్ డే అండి. ఇదైతే మాత్రం ఈ పాటికి చాలా మంది రీసెలర్స్ అయితే విజిట్ చేస్తున్నారు, డే బై డే తీసుకెళ్తున్నారు. మళ్ళీ నెక్స్ట్ డేనే ఆన్లైన్ లో వీడియోస్ చూసేసి ఆర్డర్ అనేది వాళ్ళ ఊరికైతే ఆర్టీసీలో అయితే తెప్పించుకుంటున్నారండి. సో మీరు కలెక్షన్ అంటే షాప్ లో కూడా మీరైతే గమనించవచ్చు, కస్టమర్స్ కూడా విజిట్ అయితే అవుతున్నారు. అండ్ తప్పకుండా రావాలి అనుకున్న వాళ్ళు సోమవారం నుంచి శనివారం వరకు మీకు మన షాప్ అనేది ఓపెన్ లోనే ఉంటుంది, విజిట్ చేయండి. సండే అయితే ప్రెసెంట్ అయితే క్లోజ్, ఇంకా డిక్లేర్. నెక్స్ట్ ప్రైస్ అయితే చేంజ్ అయిందండి. ఇందాక మనం 390లో వాచ్ చేసాము, అలానే మనం 230లో వాచ్ చేసాం కదా 3 పీస్ సెట్స్. ఇప్పుడు వచ్చేసరికి మనకి 460లో సమ్ డిజైన్స్ అనేది నేను చూపిస్తున్నాను. ఇది నెక్ అంతా కూడా మనకి హెవీ అంటే కొంచెం బ్రాడ్ గా వస్తుంది వర్క్, అలానే కొంచెం నిండుగా వస్తుంది. థ్రెడ్ వర్క్ కూడా మనకి కలర్స్ అనేది చేంజ్ అవుతూ ఉంటాయి అనమాట. అలానే మనకి హ్యాండ్స్ బార్డర్ కూడా మనకి ఫుల్ వర్క్ బార్డర్ అయితే ఇచ్చేసారు. అలానే మనకి అంతా కూడా ఫ్లవర్ అండ్ క్యాప్సూల్ ఫాయిల్ అయితే వస్తుంది. And bottom of the part మనకి ప్లాజో వచ్చి ప్లాజో అంతా కూడా మనకి అంటే వెస్ట్ కి ఎలాస్టెడ్ వస్తుంది. విత్ మనకి వచ్చేసరికి ఇలా పార్లల్ గా ప్లాజో అనమాట. అలానే దుపట్టా కూడా మనకి వచ్చేసరికి షిఫాన్ దుపట్టా వస్తుంది. అండ్ మనకి ఇదంతా కూడా టై అండ్ డై అయితే ఉంటుంది. విత్ మనకి షిఫాన్ లో కూడా హెవీ క్వాలిటీ కాబట్టి చాలా మెత్తగా అయితే వస్తుంది అనమాట. సో చూడొచ్చు. ఇప్పుడు వీటిలో వచ్చేసరికి L, XL, double XL same sizes ఉంటాయి కాబట్టి సేమ్ అదే కలరే ఉంటుంది, అదే పీస్ మనకి 3 పీసెస్ లో అవైలబిలిటీలో ఉంటాయి. ప్రైస్ వచ్చేసరికి జస్ట్ 460 రూపీస్ మాత్రమే. 460 ఇంటూ 3. వీడియోలో అంటే సేమ్ ప్రైస్ లో ఇంకొక డిజైన్ అండి, ఎల్, XL, double XL. ఇది కూడా మనకి వచ్చరికి హెవీ క్యాప్సూల్ అండ్ మనకి rayon and linen material combination అనమాట. ఫ్రంట్ అంతా కూడా మనకి సీక్వెన్స్ వర్క్ అయితే వస్తుంది. విత్ మనకంతా కూడా 3/4 హ్యాండ్స్, అలానే సైడ్ కట్స్ అనమాట. ఇదిగోండి హ్యాండ్స్ కూడా మనకి బోర్డర్ అనేది ఈ ప్యాటర్న్ లో వర్క్ రావడం హైలైటెడ్. విత్ మనకి బాటమ్ డిజైన్ అనేది నేను చూపిస్తాను. ఇది బాటమ్ డిజైన్ చిన్న డిజైన్ అయితే వస్తుంది, బాగుందండి. గ్రే కలర్ కూడా అట్రాక్టబుల్ గా ఉంది. విత్ మనకి గ్రే అండ్ వైట్ కాంబినేషన్ లో షిఫాన్ లో మనకి వచ్చరికి పెద్ద దుపట్టా అయితే వచ్చిందనమాట. సేమ్ ఇందులో మనకి లోపల ఉండే 2 కూడా అవే పీసెస్ అయితే ఉంటాయి. ప్రైస్ వచ్చేసరికి 460 rupees. And one more beautiful, ఇది వచ్చేసరికి అందరికి తెలిసిన డిజైనే, మ్యారీ ఫ్లవర్స్ విత్ మనకి వచ్చేసరికి ఆనియన్ పింక్ అండ్ మనకి క్రీమ్ కలర్ అనమాట. బాగా ఈ డిజైన్ అయితే డిమాండెడ్ అండి. చాలా మంది కూడా లాస్ట్ టైం ఎక్కువ తొందరగా ఫస్ట్ సోల్డ్ అవుట్ అయిపోయింది ఈ డిజైన్ అనమాట. విత్ మనకి ఇలా 3/4 హ్యాండ్స్, హ్యాండ్స్ బోర్డర్ కూడా మనకి సేమ్ డిజైన్ అయితే వస్తుంది అనమాట. అలానే నెక్స్ట్ బాటమ్ ఎలా వచ్చింది అనేది కూడా లుక్ అయితే వేయండి. బాటమ్ డిజైన్ కూడా చాలా బాగుంది. చిన్న పోచంపల్లి ఇక్కత్ డిజైన్ అయితే ఇచ్చేసారు. అలానే కనకాంబరం షేడ్ విత్ వైట్ కాంబినేషన్ లో మనకి దుపట్టా అనమాట. ఇదే డిజైన్ మనకి L size, XL size, double XL sizes అవైలబిలిటీలో ఉంటాయి. ప్రైస్ వచ్చేసరికి 460, 460 ఇంటూ 3 గమనించండి. సింగిల్ సెట్ వైజ్ నుంచి మీకు కొరియర్ ఉంటుంది. మీకు ఎన్ని కావాలంటే అన్ని అయితే ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. సెట్స్ లో ఇంకా కొన్ని డిజైన్స్ అనమాట. వీటి ప్రైస్ వచ్చేసరికి మనకి జస్ట్ 399 రూపీస్ మాత్రమే. 399 ఇంటూ 4, ఎందుకంటే ఇందులో మనకి M, L, XL, double XL 4 pieces అయితే అవైలబిలిటీలో ఉంటాయి. అది కూడా 3 పీస్ సెట్ మనకి సేమ్ కలర్ అన్ని సైజెస్ లో వస్తాయి అనమాట. అండ్ అందులో మనకి వచ్చేసరికి ఫస్ట్ కాంబినేషన్ అండ్ మనకి వచ్చేసరికి క్రీమ్ అండ్ మనకి వచ్చేసరికి బ్రిక్ కలర్ అనమాట. సో చూస్తున్నారు కదా. అండ్ మనకి వచ్చేసరికి 4 బటన్స్, అంటే కొంచెం లాంగ్ కూడా వస్తుంది ఇది టాప్ వచ్చేసరికి. సైడ్ కట్స్ ఇలా 3/4 హ్యాండ్స్. ఇది వచ్చేసరికి మనకి బాటమ్.
బాటమ్. అలానే ఇది మనకి దుపట్టా వచ్చేసరికి ఏంటంటే కొంచెం పట్టు లుక్, రోలింగ్ రోలింగ్ లుక్ అయితే వస్తుంది. ఇదనమాట దుపట్టా. లైన్స్ కూడా వస్తాయి. విత్ మనకి ఇది నేను చెప్పాను కదండి, M, L, XL, XXL same ఉంటాయని. అండ్ ఇది మాత్రం మనకి ఛాన్స్ ప్రైస్ లో కేవలం జస్ట్ 399 రూపీస్ మాత్రమే. అండ్ ఇందులోనే వన్ మోర్ మనకి డిజైన్ కూడా అవైలబిలిటీలో ఉంది. ఇది కూడా అయితే నేనైతే ఓపెన్ చేసి చూపిస్తాను. క్రీమ్ అండ్ సంపంగి అండ్ మనకి స్నఫ్ షేడ్ అనమాట. ఇది కూడా వచ్చేసరికి నేను ఓపెన్ చేసింది ఎక్సెల్ అండి. ఎక్సెలే మనకి చాలా లూజ్ వచ్చింది చూడండి కొంచెం. ఇది మనకి రెడీమేడ్ లుక్ అయితే వస్తుంది. ఛాన్స్ ప్రైస్ అండి ఇవి మాత్రం. విత్ మనకి వచ్చేసరికి ఇదిగోండి బాటమ్ ఆఫ్ the part.
బా, భలే ఉంది.
క్వాలిటీ చాలా హెవీగా ఉంది. విత్ మనకి దుపట్టా. అండ్ మనకి వచ్చేసరికి ఇవే పీసెస్ ఫోర్ ఉంటాయి.
ఎస్.
ప్రైస్ వచ్చేసరికి 399 రూపీస్ మాత్రమే. M, L, XL, XXL sizes అనమాట. ఎవరు మిస్ చేసుకోవద్దండి. గుంటూరు city market, Surat Bombay discount store, shop numbers 101, 102, 103, 104. శ్రావణం సేల్ అయితే జరుగుతుంది. టాప్స్ కానీ సారీస్ కానీ మంచి మంచి డిజైన్స్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. తక్కువ ధరలలో ఉన్నాయి, ఎక్కువ వెరైటీలు అయితే ఉన్నాయి అనమాట. నెక్స్ట్ డిజైన్ చూద్దాము. ఛాన్స్ ప్రైస్ లో మరొక కలెక్షన్ అండి. బచ్చలపండు షేడ్, ఫుల్ థ్రెడ్ వర్క్ అయితే వచ్చింది. అలానే మనకి సేమ్ వర్క్ వెస్ట్ పార్ట్ దగ్గర, బోర్డర్ పార్ట్ దగ్గర కూడా మనకైతే వచ్చింది అనమాట. ఇది కూడా మనకి మంచి ఛాన్స్ ప్రైస్ లో అవైలబిలిటీలో ఉంది. Hands border full of thread work. Side వచ్చేసరికి మనకి నైరా అన్నమాట. నైరా కట్ అయితే వచ్చింది. విత్ మనకి బాటమ్ చాలా లూజ్ అయితే ఉంది. బాటమ్ ఎడ్జ్ పార్ట్ దగ్గర కూడా వర్క్. దుపట్టా కూడా ఎంత పెద్దది వస్తుందో చూడండి.
సైజు?
ఫుల్. ఇది మనకి నేను ఓపెన్ చేసిందేమో ఎక్సెల్ సైజు. ఇందులో మనకి వచ్చేసరికి సైజులు అవైలబిలిటీలోనే నేను చెప్తాను. ఫుల్ పొడవు కూడా చాలా హెవీగా వచ్చింది. కింద మనకి లేస్ అయితే వచ్చింది అనమాట. ఇది మనకి ఒక chance price. Medium, large, XL, XXL pick అయితే అలా ఉంటుంది. జస్ట్ 470, 470 ఇంటూ 4 అనమాట. Really nice. ఇందులోనే వన్ మోర్ కలర్ కూడా అవైలబిలిటీలో ఉంది. ఆ కలర్ ఏంటనేది చూద్దాము. ఇప్పుడు మనం చూసిన బచ్చల పండు వైన్ కదా. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మనకి మంచి చిలక పచ్చ గ్రీన్ అండి. చాలా చాలా సో బ్యూటిఫుల్ అనమాట. సో చూస్తున్నారు కదా ఎంత బాగుందో, వెరీ నైస్. ఇది కూడా చూడండి, ఎక్సెల్ సైజ్ నేను ఓపెన్ చేసింది. ఎంత ఫుల్ థ్రెడ్ వర్క్ అనమాట. సేమ్ యాజ్ it is మనకి వచ్చేసరికి అలానే bottom of the part. And next వచ్చేసరికి దుపట్టా అనమాట. సో ఇందులో మనకి ఈ త్రీ పీస్ కూడా అవే కలర్ లో వస్తాయి, ఎందుకంటే ఇది కాంబో పీస్ కాబట్టి 470 రూపీస్ పడుతుంది. అండ్ మనకి medium, large, XL, XXL sizes అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. త్రీ పీస్ సెట్స్ ఏంటంటే మనము అంటే స్ట్రైట్ కట్ టాప్స్ విత్ మనం బాటమ్, అలానే మనం ప్లాజో ప్యాంట్స్ అండ్ మనం అలానే నైరా విత్ మనకి వచ్చేసరికి నైరా కూడా మనం వర్క్ అయితే చూస్తాం కదా. ఇప్పుడు వచ్చేసరికి ఆలియా అన్నిట్లో టచ్ చేయాలి కదా. సో మన దగ్గర అన్ని రకాల డిజైన్స్ లో ఫుల్ కలెక్షన్ అనేది అవైలబిలిటీలో ఉంది. ఆలియా అండి. అండ్ ఆలియా వచ్చేసరికి థ్రెడ్ వర్క్, ఫాయిల్ వర్క్. అండ్ ఆలియా అనగానే మనకి వచ్చేసరికి సైడ్ అనేది నైరా వచ్చింది. ఆలియా విత్ నైరా కలిస్తే చాలా మంది బాగా లైక్ చేస్తున్నారు. బాటమ్ ఇది వచ్చేసరికి మనకి పట్టు మెటీరియల్ అయితే వస్తుంది. అంటే రేయాన్ లో కొంచెం పట్టు పోగు కలుస్తుంది అనమాట. దుపట్టా కూడా యాజ్ యూజువల్ మనకి పట్టే వస్తుంది. ఇది నేను ఒక్కసారి ఓపెన్ చేస్తాను చూడండి. అండ్ దుపట్టా మీద కూడా మనకి చాకో సీక్వెన్స్ వర్క్ అయితే వస్తుంది.
సో చూసారు కదా, నైస్ ఇలా అన్నమాట లుక్ అనేది. అండ్ ఇందులో కలర్ చార్ట్ అనేది మనకి అవైలబిలిటీలో ఉంది. అండ్ ప్రైస్ వచ్చేసరికి మనకి 480 రూపీస్ ఓన్లీ అండి. మంచి ప్రైస్కి అయితే మీరు సేల్ చేయొచ్చు. అండ్ టొమాటో రెడ్ కలర్, అలానే మనకి వచ్చేసరికి bottle green and wine colour అనమాట. సూపర్ అండి. ఇది మనకి సైజ్ వచ్చేసరికి ఎల్, ఎక్సెల్, ఎక్సెల్ పర్ఫెక్ట్. ఇంకా మీ ఇంటి దగ్గర ఎవరికైనా సరిపోయే సైజ్ వరకు అమ్ముకోవచ్చు. అండ్ నైరా ప్యాటర్న్ లో అండ్ మనకి సేమ్ ప్రైస్ లో మరొక డిజైన్ అనమాట. మంచి క్రీమ్ విత్ మనకి గ్రీన్ అండ్ బచ్చల పండు షేడ్ అండి. ఫ్రంట్ అంతా కూడా మనకి ఫాయిల్ మిర్రర్ అయితే వస్తుంది. అండ్ చాలా నిండుగా కూడా ఉంది. మంచి పార్టీ వేర్ లుక్. సైడ్ అంతా కూడా మనకి వస్తుంది నైరా కట్ అనమాట. అండ్ మనకి దుపట్టా చూడండి, సేమ్ టూ కలర్ కాంబినేషన్ లో మనకి అంతా కూడా ఫుల్ టై అండ్ డై వచ్చి మనకి అంతా కూడా షైనింగ్ మెటీరియల్ అయితే వచ్చింది అనమాట. దుపట్టా అంతా కూడా డబల్ షేడ్ అనేది తెలుస్తుంది. బాటమ్ కూడా అంతే అండి, చాలా హెవీ క్వాలిటీ. అండ్ మనకి అంతా కూడా పట్టు మెటీరియల్, రియాన్ మిల్లో ఎక్కువ మనకి పట్టు మిక్సప్ అనమాట. హాఫ్ అండ్ హాఫ్ క్వాలిటీ అయితే చాలా హెవీగా ఉంటుంది. మన రిఫరెన్స్ పిక్ అయితే ఇది. ఇందులో కలర్ చార్ట్ ప్రొవైడ్ ఉంది. ఇది ఎక్సెల్ సైజు. మనకి పింక్ కలరు, పీచ్ కలరు, అలానే క్రీమ్ కలర్ అనమాట. సో కలర్ చార్ట్ అనేది చూడండి. మనకి పింక్ వచ్చేసరికి కనకాంబరం బాటము, అలానే మనకి పీచ్ కలర్ అవైలబిలిటీలో ఉంది. అండ్ వన్ మోర్ వచ్చేసరికి మనకి క్రీమ్ కలర్ కూడా అవైలబిలిటీలో ఉంది. ఫోర్ కలర్ చార్ట్ అయితే వచ్చింది. అండ్ నెక్స్ట్ సేమ్ ప్రైస్ లోనే మరొక బ్యూటిఫుల్ డిజైన్ అండి. ఇది కూడా మనకి వచ్చేసరికి సైజు XXL size లో అనమాట. ఇది మనకి మంచి వీనెక్ అయితే వచ్చింది, అంటే ఆలియా కాదు, వీనెక్ అనమాట. సో అంతా కూడా మనకి డిజైనరీ ప్యాటర్న్. సైడ్ వచ్చేసరికి నైరా అయితే వచ్చింది. విత్ మనకి సేమ్ అంతే అండి, టై అండ్ డైలో దుపట్టా విత్ మనకి బాటమ్ వచ్చేసరికి డార్క్ మెరూన్ అయితే ఇచ్చేసారు. పింక్ బై మనకి మెరూన్ కాంబినేషన్. అండ్ హ్యాండ్స్ వచ్చేసరికి మనకి ఇలా 3/4 హ్యాండ్స్. హ్యాండ్స్ మధ్యలో కూడా మనకి ఇలా వర్క్ అయితే, లేస్ వర్క్ అయితే వచ్చేసింది. ఇందులో కూడా మనకి కలర్ చార్ట్ ప్రొవైడ్ ఉంది. XXL కాబట్టి గ్రీను, అలానే లైట్ కనకాంబరం అండ్ బ్రౌన్ షేడ్, అలానే మనకి వచ్చేసరికి నెమలి పింఛం గ్రీన్ కలర్. సో వేసుకుంటే లుక్ ఇది అనమాట. 480 రూపీస్ పడుతుంది. వీడియోలో మన నెక్స్ట్ కలెక్షన్ అస్సలు మీరు ఎక్స్పెక్ట్ చేయరండి. జెంట్స్ ప్యాంట్స్ చాలా చాలా లో ప్రైస్. నేను ఎంఆర్పి చూపిస్తాను, ఎంత ఛాన్స్ ప్రైస్ ఇస్తున్నామో మీరు తర్వాత చూడండి. జస్ట్ 330 రూపీస్. అండ్ మనకి 28, 30, 32 ఈ త్రీ సైజెస్ అవైలబిలిటీలో ఉంటాయి. ఫోర్ టైప్స్ ఆఫ్ డిజైన్స్ అయితే కలర్ షేడెడ్స్ లో మన దగ్గర అవైలబిలిటీలో ఉన్నాయి. గర్ల్స్ అన్ని మనం చూపిద్దాము. ఫస్ట్ ఓపెన్ చేద్దాము. ప్రతి దానిలో మీకు 28, 30, 32 అయితే ఉంటాయి అన్నమాట. సో ఇందులో ఫస్ట్ వన్ ఎంఆర్పి చూడండి. అలానే మనకి అన్ని కూడా బ్రాండెడ్స్, స్ట్రెచ్ అవుతూ ఉంటుంది. ఇది ఉంది. సో నెక్స్ట్ ఇక్కడ మీరు ఎంఆర్పి చూసారా, 999, హెవీ బ్రాండెడ్ క్వాలిటీ. అండ్ మనకి పాకెట్స్ అనమాట. అలానే మనం ఒకసారి ఓపెన్ చేద్దాము. ఇదిగోండి, మనకి ఇది లుక్. ఇక్కడ కూడా మనకి ఎలాస్టెడ్ అయితే వస్తుంది. కొంచెం మనకి స్ట్రెచ్ అవుతుంది చూడండి మెటీరియల్ అనేది. సో మనకి వచ్చేసరికి ఇవి 28, అంటే ఇవి టీన్ గర్ల్స్ అండి, జస్ట్ టీన్ గర్ల్స్ వాళ్ళకి అంతే. అంతేగాని 34 అలా మామూలు పెద్ద సైజు అనేది మీరేం అనుకోవద్దండి. కొంచెం టీన్ గర్ల్స్ అంటే 10+ నుంచి 15 అలా అలా ఆ ఏజ్ పాపలకి సరిపోతుంది అనమాట. అండ్ ఇందులోనే ఇంకొక టైప్ ఆఫ్ డిజైన్ కూడా అవైలబిలిటీలో ఉంది. అది కూడా మనం అయితే చూద్దాము.
ఇది బ్లూ చూసాం కదా, ఆల్ ఓవర్ అంతా కూడా మనకి డెనిమ్ బ్లూ కలర్ వచ్చింది. ఇందులో వన్ మోర్ వచ్చేసరికి మనకి బ్లాక్, ఆల్ ఓవర్ మొత్తం అంతా కూడా బ్లాక్. అండ్ మనకి టూ పాకెట్స్ విత్ మనకి వచ్చేసరికి లోపల ఇన్నర్ ఇంకా చిన్న పాకెట్. అండ్ మనకి వెస్ట్ బెల్ట్ దగ్గర ఇలా అయితే వచ్చింది. ఇది వచ్చేసరికి మనకి త్రీ బటన్స్ కూడా వచ్చినాయి, గమనించండి. సో గ్రిప్ అయితే మారింది. ఇది కూడా మనకి సేమ్ అంతే ప్రైస్. అండ్ మనకి ఉండడానికి 891, కానీ మనం ఇస్తున్న ప్రైస్ మనం ₹330 ఓన్లీ. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఏంటంటే వైట్ బ్లాక్ కొంచెం అదే జీన్స్ అండ్ మనకి black combination. So one more వచ్చేసరికి మనకి గ్రే కలర్ కాంబినేషన్. ఇది మనకి వెస్ట్ బెల్ట్ దగ్గర ఒక చిన్న జూట్ స్టైల్లో ఇచ్చారనమాట, చాలా బాగుంది. విత్ మనమైతే ఇదిగోండి, ఇది కూడా మనకి ఇలా ఫోర్ బటన్స్ అయితే వచ్చేసినాయి, చాలా బాగుంది. కింద మనకి బాటమ్ దగ్గర కూడా అలానే వచ్చింది. ఇది కూడా మనకి టూ పాకెట్స్ ఫ్రంట్, అలానే మనకి బ్యాక్ పాకెట్ కూడా ఉంది. అలానే బ్యాక్ పాకెట్ కూడా మనకి బోత్ సైడ్స్ ఉందన్నమాట. సో ఇంకొక వన్ మోర్ కాంబినేషన్ అంటే మనకి చార్ట్ కూడా ఉందండి. ఇప్పుడు మనం ఇక్కడ డెనిమ్ జీన్స్ చూసాం కదా, ఇది మనకి జీన్స్ లోనే కొంచెం బ్లూ కలర్ లోనే కొంచెం లైట్ అనమాట. సో ఈ ఫోర్ కూడా మీకు వచ్చేసరికి ఏంటంటే 28, 30, 32 ఈ సైజెస్ లో ఇవ్వగలుగుతాము. అండ్ ఏ కలర్ కి ఎన్ని కావాలన్నా మన దగ్గర అయితే ప్రెసెంట్ ఇలా సెట్లు అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. అండ్ ఎంఆర్పి వచ్చేసరికి మనకి 999, 891 అలా ఉన్నాయి. కానీ మనం ఇస్తున్న ఒక్కటే ఒక ప్రైస్ అండ్ శ్రావణ మాసం స్పెషల్ ప్రైస్ కేవలం 330 రూపాయలు మాత్రమే. నెక్స్ట్ కలెక్షన్ అండి. యాక్చువల్లీ ఇది మనకి పాప్కార్న్ మెటీరియల్ లో కొత్తగా అయితే వచ్చిందనమాట. ఆల్మోస్ట్ మీరు ఎక్కడైతే చూసి ఉండరు, ముఖ్యంగా మన ప్రైస్ కి అయితే అసలు చూసి ఉండరండి. అండ్ మనకి టూ పీస్ సెట్స్ అవైలబిలిటీలో ఉన్నాయి. అసలు లాస్ట్ టైం అయితే వీడియో అలా పెట్టిన ఒక వన్ అవర్ కే మొత్తం డిజైన్స్ అన్ని హట్ అయిపోయినాయి. సో మళ్ళీ మనకి రీస్టాక్ అయింది. జస్ట్ వన్ డే లో మేము కూడా ఫుల్ బేల్ అయితే మళ్ళీ అయితే టూ బేల్స్ అయితే వచ్చేసినాయి అనమాట. ఈసారి మాత్రం కొంచెం అన్లిమిటెడే ఉంది, ఎవరికి ఎన్ని కావాలన్నా ఇవ్వగలుగుతాం. కానీ ఒకటే చెప్పేది, ఎప్పుడైనా వీడియో చూసారు అంటే వెంటనే అయితే ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ డిజైన్ అనేది చూద్దాం. సో మనకి నెక్ వచ్చేసరికి ఇలా round neck, semi collar neck అయితే వచ్చేసింది. అండ్ మనకి ఇలా నెక్ దగ్గర నుంచి బటన్ స్టార్ట్ అయ్యి సిల్వర్ బటన్ ఆల్మోస్ట్ మనకి 3/4 అయితే ఇచ్చేసారు. అండ్ మిడిల్ లో చిన్న కట్ అనమాట. అండ్ కిందంతా కూడా మనకి అంబ్రిలా ప్యాటర్న్ అయితే వస్తుంది. ఇది మనకి షోల్డర్ పార్ట్ దగ్గర బోత్ సైడ్స్ ఇలా మనకి లేస్ వర్క్ వచ్చేసి లెఫ్ట్ వైపు ఇలా సెల్ఫ్ ఫ్రిల్స్ అయితే వచ్చినాయి అనమాట. మెటీరియల్ అయితే చాలా అంటే చాలా బాగుంది. విత్ మనకి మందంగా కూడా ఉంది. బ్యాక్ సైడ్ అయితే రోప్స్ అయితే ఇచ్చేసారు. విత్ మనకి ఇలా 3/4 హ్యాండ్స్ అయితే వచ్చేసినాయి. సూపర్ అండి. అండ్ నెమలి పింఛం గ్రీన్ కలర్ విత్ మనకి బాటమ్ కూడా అవైలబిలిటీలో ఉంది. టూ పీస్ సెట్స్ అని చెప్పాం కదా, ప్లాజో విత్ మనకి వచ్చేసరికి వెస్ట్ బెల్ట్ దగ్గర యాజ్ యూజువల్ మనకి వచ్చేసరికి ఇదిగోండి గ్రిప్ చూసారు కదా, చాలా బాగుంది. ఇవన్నీ కూడా ఎల్ ఎక్స్ఎల్ వరకు బాగా సరిపోతాయి. ఇందులో కలర్స్ పీచ్, అలానే పిస్తా గ్రీన్ షేడ్, అలానే నెక్స్ట్ బ్లాక్ కలర్, అలానే మనకి వచ్చేసరికి డార్క్ ఉల్లి పొట్టు కలర్ అండి. అండ్ మనకి ప్రైస్ వచ్చేసరికి జస్ట్ 360 రూపీస్ మాత్రమే, 360 ఇంటూ 5 పీసెస్. బ్యూటిఫుల్ అండి. అండ్ ఇందాక చూసిన మనం పాప్కార్న్ మెటీరియల్ లోని టూ పీస్ సెట్స్ లో ఇది మనకి అనదర్ డిజైన్ అనమాట. సేమ్ అలానే మనకి సెమీ కాలర్ నెక్ వచ్చి మనకి మిడిల్ లో ఇలా white and black colour combination లో మనకి బటన్ ఇచ్చి బోత్ సైడ్స్ మనకి లేస్ వర్క్, కింద కూడా మనకి టూ లేయర్స్ లేస్ వర్క్ అయితే ఇచ్చారనమాట. విత్ మనకి ఇలా 3/4 hands, back side ropes అయితే వచ్చేసినాయి. బాటమ్ కూడా చాలా అంటే మందంగా ఉంది.
యాజ్ మనకి అదే పాయింట్ వేలో మీరు చూస్తే మెత్తగా కూడా ఉందండి మెటీరియల్ మాత్రం. మిస్ చేసుకోవద్దండి. ఏంటంటే అమ్ముకునే వాళ్ళు కొత్త కొత్త డిజైన్స్ అనేది పెట్టుకుంటేనే కదా కస్టమర్స్ మీకు కూడా అట్రాక్ట్ అయ్యేది. ఇది కూడా మనకి ప్రైస్ 360 వే పడుతుంది. అండ్ ఇవి కూడా మనకి సేమ్ కలర్స్ ఏనండి. అంటే బ్లాక్ కలర్, పిస్తా గ్రీన్, నెమలి పింఛం గ్రే కలర్. మీరు కనుక చూస్తే ఈ 2 పీస్ సెట్ అండ్ లుక్ అనేది మనకి ఆ పర్పుల్ ఉంది కదా, మనకి చాలా డిజైన్స్ ఉన్నాయి. వన్ డెమో పీస్ కూడా మనం పెట్టడం జరిగింది. సేమ్ ఆ లుక్ అయితే ఉంటుందన్నమాట. ఇప్పుడు బాగా నడుస్తుంది ఈ డిజైన్, సో మిస్ చేసుకోవద్దండి. మనమైతే ఇప్పుడు మనం బాగా ఎక్కువ కలెక్షన్ ఉన్న ఒక 2 సెట్స్ అయితే మనమైతే షేర్ చేసాము. వీడియోలో మరొక beautiful collection and end of the collection అనమాట. సో ఇది చాలా చాలా the best chance price అయితే ఇస్తున్నాము. Medium, large, XL, double XL sizes and మనకి georgette material, plain pattern and మనకి long frock and floor length flare కూడా ఎక్కువ అయితే వచ్చింది. బటన్స్ కూడా చూడండి, మనకి నెక్స్ట్ నెక్ దగ్గర నుంచి స్టార్ట్ అయ్యి వెస్ట్ వరకు వచ్చేసినాయి అనమాట. బటన్స్ కూడా చాలా బాగున్నాయి. అలానే మనకి వచ్చరికి 3/4 హ్యాండ్స్ అండ్ మనకి వచ్చరికి లోపల లైనింగ్ అయితే ప్రొవైడ్ అయితే ఉంటుంది అనమాట. విత్ మనకి వచ్చరికి లక్స్ గ్రీన్ కలర్ అయితే అవైలబిలిటీలో ఉందండి. ఇందులో వచ్చేసరికి సేమ్ లోపల medium, large, XL, double XL అన్ని కూడా ఇవే కలర్, ఇవే ప్యాటర్న్. మనకి లెంత్ అయితే ఆల్మోస్ట్ ఇక్కడ స్టార్ట్ అయిందండి బాబోయ్. చూడండి ఎంత ఇచ్చేసారో, సూపర్ అన్నమాట. ఫ్లేర్ కూడా ఎక్కువ వచ్చింది. ప్రైస్ అసలు ఫస్ట్ మామూలుగానే ఉన్న ప్రైస్ 350, అది చూసే మీరు ఆశ్చర్యపోతారు కదా, కానీ కొట్టేసాము. కొట్టేసి 300 కాదండి, 250 పెట్టాం, గమనించండి. సో ఛాన్స్కే ఛాన్స్ ప్రైస్ అనమాట, మిస్ చేసుకోవద్దండి. ఇది మాత్రం లిమిటెడ్ స్టాక్, స్టాక్ ఉన్నంత వరకు మాత్రమే మనమైతే ఇవ్వగలుగుతాము. సో మళ్ళీ వెంటనే అయిపోయిందంటే నిజంగానే అయిపోతాయి. ఒక్కొక్కసారి హాఫ్ అన్ అవర్ అలా కూడా ఒక 10 మెంబర్స్ కలిసారంటే అయిపోయిద్దండి. అదే మళ్ళీ చెప్పేది. అండ్ శ్రావణ మాసం సేల్ అయితే జరుగుతుందని చెప్పాను కదా, మన Guntur city market Surat Bombay discount store లో షాప్ నెంబర్స్ 101, 102, 103, 104 అండి. ప్రతిరోజు కొత్త కొత్త వీడియోస్ తో వస్తాము అండ్ ఎక్కువ వెరైటీస్ తెస్తాము, తక్కువ ప్రైజులు ఇస్తాము, బంగారం అంత లాభం అయితే చూపిస్తాము. అండ్ నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుస్తాం. Bye friends.